కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. మేము దాన్ని welcome చేస్తున్నాం, హర్షం కూడా వ్యక్తం చేస్తున్నాం. ఇదే సందర్భంగా బీసీ కులవృత్తులు ఉన్నటువంటి కులాలు యాభై ఆరు ఉన్నాయి. ఈ యాభై ఆరు కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే చైర్మన్, పదకొండు మంది డైరెక్టర్లు, ఆ కులాలను నాయకత్వం పెరగడానికి అవకాశం ఏర్పడుతుంది. పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో యాభై ఆరు కార్పొరేషన్లు ఉన్నాయి. అక్కడ ప్రతి కులం లోపల అత్యంత వెనుకబడిన కులాలకు కూడా నాయకత్వం పెరిగింది. ఆ కులాల ఆత్మవిశ్వాసం, మనోధైర్యం, గుర్తింపు అన్నీ లభించి నాయకత్వం పెరిగింది ఆ కులాల లోపల. కాబట్టి ప్రభుత్వం వెంటనే యాభై ఆరు కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారి నాయకత్వాన్ని పెంచాలని, ఆ కులాల గౌరవాన్ని పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఆ కులాలకు గుర్తింపు ఇచ్చినట్టు అవుతుంది, నాయకత్వం. మొత్తం బీసీ కులాలు నూట ముప్పై తొమ్మిది ఉన్నాయి. అయితే మేము నూట ముప్పై తొమ్మిది అడుగుతలేము. వృత్తి కులాలు ఎన్ని ఉన్నాయో అన్ని కులాలకు సాధ్యమైనంత వరకు ప్రతి కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే వారి నాయకత్వం పెరుగుతుందని చెప్పి ఈ ప్రభుత్వానికి నేను సూచిస్తున్నా. అదేవిధంగా పాలక మండలి ఏర్పాటు చేయాలి, డైరెక్టర్లను, చైర్మన్లను నియమించాలి. దాంతో ఆ కులాల నాయకత్వం పెరుగుతుందని చెప్పి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ప్రభుత్వానికి ఇంకో సూచన ఏంటంటే, రెండు వేల ఎనిమిదిలో నేను ఐదు రోజులు అమర నిరాహార చేసినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ పెట్టారు. Engineering, medicine, pharmacy, M B A, M C A, P G, degree కోర్సులు చదివే విద్యార్థులకు టోటల్ ఫీజులు ఇచ్చేది స్కీమ్ పెట్టారు. ఇప్పుడు ఆ తర్వాత ఈ స్కీము రద్దు రద్దు చేయలేదు కానీ సవరించారు. ఆ ఫీజులను తక్కువకు తక్కువ టీఆర్ఎస్ పాలన లోపల ఆ స్కీమ్ను తగ్గించేశారు. ముప్పై ఐదు వేలకు లిమిట్ చేశారు, పీజీకి ఇరవై వేలు లిమిట్ చేశారు, అనేక కోర్సులకు పదివేలు లిమిట్ చేశారు. అయితే ఈ లిమిట్ను ఎత్తివేసి బీసీ కులాలు చాలా కులాలు అత్యంత వెనుకబడిన కులాలు ఉన్నాయి. రజకులు, నాయ బ్రాహ్మణులు, మత్స్యకారులు, వడ్డెరలు, ఈ కులాలలో మున్నూరు కాపులు, ముదిరాజులు, అదేవిధంగా గౌడ్లు, గొర్రె కాపర్లు, అనేక కులాలు ఫీజులు కట్టే స్తోమత లేక ఇంజనీరింగ్లో మెరిట్లో మంచి ర్యాంక్ వచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఇంజనీరింగ్, మెడిసిన్ చదవలేకపోతున్నారు. కాబట్టి మాకు గొర్రెలు వద్దు, బీసీలు ఏమంటున్నారంటే మాకు గొర్రెలు వద్దు, బర్రెలు వద్దు, ఆవులు వద్దు, ఏదొద్దు, చేపలు వద్దు, మా పిల్లలు చదువుకోవాలని కోరుకుంటున్నారు బీసీలు.